హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ కాకరకాయ వేపుడు నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో మనం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక పావు కేజీ కాకరకాయలను అయితే ఇలా తీసుకున్నానండి. ఒకసారి బాగా వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా చేయకూడదండి, ఇలా కొంచెం లావుగానే ఉండాలి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి బాగా ఇలా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇందులో చేదు ఉంటుంది కాబట్టి మనము ముందుగానే ఇలా కలుపుకొని పెట్టుకుంటే చేదు కొంచెం తగ్గుతుందండి. కాకరకాయలో ఉన్న విత్తనాలు మీకు నచ్చకపోతే తీసేయచ్చండి. నాకు ఇష్టం కాబట్టి నేను అలాగే ఉంచాను. కలిపి పెట్టుకున్న దాన్ని ఒక వన్ అవర్ వరకు మూత పెట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. అంతలోపు వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇవి వేయించినవి కాదండి, పచ్చివే తీసుకుని నేను బాగా దంచి తీసుకుంటున్నాను. కొంచెం దంచిన తర్వాత ఇందులోకి పొట్టు తీసిన పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలా వేసుకొని కొద్దిసేపు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత మనకు కొద్దిగా పేస్ట్ లాగా అయితే అవుతుందండి. తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. నేను పావు కేజీ కాకరకాయలను తీసుకున్నాను కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే నాకు కారం సరిపోతుందండి. కారం మీరు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. కారం కొంచెం కలిసేలాగా ఒకసారి అయితే దంచుకోవాలండి. ఇలా దీంట్లోకి లాస్ట్గా మనం కొబ్బరిని అయితే వేసుకోవాలండి. ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా కొబ్బరి ఉంటే మీరు ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా గీరైనా వేసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర పొడి అయితే అవైలబుల్గా ఉంటుంది కదండి, అదైనా ఒక రెండు టేబుల్ స్పూను ఇందులోకి వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నీ ఒకసారి కచ్చాపచ్చాగా అయితే మొత్తము దంచుకోవాలండి. ఇందులోకి ఎండు కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే అంత టేస్ట్ బాగుండదు కాబట్టి ఎండు కొబ్బరినే ఇలా వేసుకొని బాగా కచ్చాపచ్చాగా అయితే ఇలా దంచుకోవాలండి. చూడండి, వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇది కాయనే కాదండి, అలాగే చిక్కుడుగాయలోకి, వంకాయలోకి ఇలా ఏ లో అయినా ఈ కారంని యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగు బాగుంటుందండి. ఇలా పేస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. గంట తర్వాత కాకరకాయ ముక్కలు అయితే ఇలా అవుతాయి ఫ్రెండ్స్. వీటిని మళ్ళీ బాగా కలుపుకొని ఇందులో ఉన్న వాటర్ని అయితే మనము బాగా పిండేసుకొని పక్కకైతే తీసుకోవాలండి. ఎందుకంటే ఈ కాకరకాయలో ఉన్న చేదు అనేది పోతుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అలాగే పక్కకైతే ఉంచుకోవచ్చండి. నేనైతే ఇలా కాకరకాయలో ఉన్న వాటర్ని అయితే ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ఇలా వేసుకుంటున్నానండి. చూడండి, ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పిండేస్తే ఇలా మనకి వాటర్ అనేది వచ్చేస్తుందండి. ముక్కలు ఇలా వచ్చేస్తాయి. వీటిని ఒక ప్యాన్లోకి ఒక ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇలా కాకరకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలు వేగడానికి కాస్త టైం అయితే పడుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. మూత మాత్రం అసలు పెట్టకూడదు. ఎందుకంటే మూత పెట్టినట్లయితే మనకి కాకరకాయ ముక్కలు అనేవి మెత్తపడిపోతాయి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని ఇలా వేసుకొని మనం ఇలా కలుపుకోవడం వల్ల ముక్క అనేది క్రిస్పీగా అయితే వస్తుందండి. ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే ఇందులోకి కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఒకవేళ మీకు కారం సరిపోలేదంటే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి మనము వెల్లుల్లితో పాటు కొబ్బరి పొడి కూడా వేసాం కదండి, చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే మంచి వాసన కూడా వస్తుంది. రెండు నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.